Praise lord. ప్రభు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము మనము పదహారు పద్దెనిమిది వచనంలో మనం చూసినట్లయితే దేవుని వాక్యము ఈ విధంగా మనకి బోధిస్తుంది. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండుడి అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది. మనల్ని ప్రత్యేక పరచ పరిచి ఉంచి ఉన్నాడు. మనము దేవుని ఆలయమై ఉన్నాము కనుక దేవుడు మనల్ని ప్రత్యేకపరిచి ఉన్నాడు. క్రైస్తవులమైన మనల్ని, క్రీస్తును కలిగినటువంటి మనల్ని సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు ప్రభువే మనల్ని ప్రత్యేకపరిచి ఉంచి ఉన్నారు. ఐగుప్తులలో నుండి ఇజ్రాయేల్ను దేవుడు ప్రత్యేక పరిచినాడు. ఐగుప్తి ప్రజల్లో నుండి ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు ప్రత్యేక పరిచి ఉన్నాడు. అదేవిధంగా చీకటిలో నుండి వెలుగులోకి రాజులైన యాజక సమూహంగా, దేవుని సొత్తైన ప్రజలుగా మనల్ని చీకటిలో నుండి వెలుగులోకి నడిపించి ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించాడు. చీకటిలో నుండి మనల్ని దేవుడు ప్రత్యేక పరిచి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా లోకంలో నుండి మనల్ని ఏర్పాటు చేసుకొని దేవుడు మనల్ని ప్రత్యేక పరిచి ఉన్నాడు. లోకంలో నుండి కూడా దేవుడు మనల్ని వేరుపరిచి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా తల్లి గర్భంలోనే మనల్ని ప్రత్యేక పరిచి ఉన్నాడు. తల్లి గర్భంలో నుండే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రవక్తగా నేను నిన్ను నియమించి ఉన్నాను అంటున్నాడు యిర్మీయా ఒకటవ అధ్యాయము నాలుగు ఐదు వచనంలో మనం చూసినట్లయితే. అంత మాత్రమే కాకుండా రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరు పద్నాలుగులో చూసినట్లయితే ఈ యొక్క పరిశుద్ధులను పాపుల నుండి ప్రత్యేకపరచబడినట్లుగా చూస్తున్నాము. పరిశుద్ధులను పాపుల నుండి కూడా ప్ర ప్రత్యేక పరిచి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మనం అబద్ధ బోధ నుండి కూడా దేవుడు మనల్ని ప్రత్యేక పరిచి ఉన్నాడు. రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక మూడు పదిహేనవ వచనంలో మనము చూడొచ్చు. మనము దేవుని ఆలయమై ఉన్నాము కనుక మనము ప్రత్యేక పరచబడిన వారమై ఉంటున్నాము. ఐగుప్తు ప్రజలతో ఇశ్రాయేలీలకు ఎలాంటి పొత్తు లేదు అని దేవుడే మనల్ని ప్రత్యేక పరిచి ఉన్నాడు. తెగుళ్ళ ద్వారా ఐగుప్తు ప్రజలకు తెగుళ్ళన్నీ కూడా సంభవించాయి, కానీ ఇశ్రాయేలీలకు ఎలాంటి తెగులు సంభవించకుండా దేవుడు మనల్ని సంరక్షించినట్లుగా మనము చూస్తున్నాము. ప్రత్యేకించబడినటువంటి వారమై ఉంటున్నాము. ఒకవేళ మన జీవితంలో ఇంకనూ మనము చీకట్లో ఉన్నట్లయితే, లేదా పాపులతో మనము సాంగత్యం చేస్తున్నట్లయితే, అబద్ధ బోధయందు మనము నిలిచి ఉన్నట్లయితే, ఈ లోకంలో మనము నిలిచి ఉన్నట్లయితే దేవుడు మనల్ని ప్రత్యేకపరిచి ఉన్నాడు. ప్రత్యేకపరచబడినటువంటి మనము ప్రత్యేకపరచబడిన వారంగా, దేవునికి ఇష్టమైన బిడలుగా, రాజులైన యాజక సమూహముగా, దేవుని సొత్తైన ప్రజలుగా, ప్రవక్తలుగా మనం ఈ లోకంలో జీవించడానికి ఇష్టపడదాము. దేవుడు ఆ విధంగా మనం ఉండుటకు మనల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఇట్టి వాక్య భాగము మనందరి హృదయంలో దేవుడు ఫలింప చేయునుగాక. ఆమేన్.